Hi hello friends, welcome back to my channel Rani cooking Telugu. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి హెల్దీ రెసిపీ అండి, ఉప్మా. ఐదు నిమిషాల్లో రెడీ అయిపోద్ది బ్రేక్ఫాస్ట్. కానీ చాలా హెల్దీ. డైటింగ్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఇది తినొచ్చు. అదే బరువు తగ్గాలనుకున్న వాళ్ళు అనమాట. దీంట్లో శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం అల్లం తురుము, అలాగే కొన్ని పల్లీలు, గుప్పుడు పల్లీలు వేసుకొని మంచిగా జీడిపప్పు కూడా ఉంటే వేసుకోండి, ఇంకా సూపర్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. నాలుగు ఎండుమిర్చి వేసుకొని చక్కగా వేపుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకొని చాలా చాలా బాగుంటుంది ఇది. నాకైతే చాలా ఇష్టం అనమాట. హెల్తీగా తినాలనుకుంటే ఇది ట్రై చేయొచ్చు. కొన్ని కూరగాయలు కూడా మీ దగ్గర ఏమన్నా అందుబాటులో ఉంటే అవి కూడా వేసుకోండి. కొంచెం నేనైతే ఒక క్యారెట్ కట్ చేసి వేసుకున్నా. ఇంకా బీన్స్, క్యాప్సికమ్ అవన్నీ వేసుకోవాలంటే వేసుకోండి. నేను ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం రెడ్ క్యాప్సికమ్ అవి ఉంటే వేసుకున్నాను అనమాట. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. నా దగ్గర కరివేపాకు లేదు, అది వేయలేదనమాట. ఇలా చూసారా కలర్ఫుల్గా ఎంత బాగుందో, చూడ్డానికి బాగుంటుంది, తినడానికి అంతకంటే బాగుంటుంది. పిల్లలతోటి ఎక్కువ ఏవి చేసుకోలేకపోతున్నాం అనుకుంటే ఇట్లా ఈ రవ్వతో చేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం దీంట్లో నిమ్మ నిమ్మకాయ పచ్చడి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి ఈ కాంబినేషన్లో, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి, రవ్వ ఇందులోనే ప్రత్యేకంగా వేపుకో అవసరం లేదు, ఇందులోనే వేసుకొని వేపుకుంటే చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అదిరిపోతుంది, వేరే లెవెల్లో ఉంటుంది. కొంచెం నెయ్యి ఎక్కువ వేసి వండుకోండి, వీలైతే ఉత్తి నెయ్యితోనే వండుకోండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ మన వీడియోలు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి, అప్పుడు నేను చేసిన ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. ఇప్పుడు చూసారా, ఉప్మా రవ్వ అంతా మంచిగా అందులో ఆయిల్లో కలిసిపోయి, నెయ్యి వేసుకుంటే నెయ్యి, ఆయిల్ వేసుకుంటే ఆయిల్, అందులో మంచిగా కలిసిపోయి వేగిపోయింది కదా, చాలా చాలా బాగుంటుంది. అసలు కమ్మగా వాసన వస్తుంది. ఈ టైంలోనే మనం ఎసరు వేడి నీళ్ళు పక్కన మరగించుకుంటూ వేసుకోవచ్చు, లేదా చల్లీలు అయినా వేసుకోవచ్చు. వేడి నీళ్ళు వేసుకున్నారంటే తొందరగా అయిపోతుంది ప్రాసెస్ అనేది. ఐదు నిమిషాల్లో మనకి టిఫిన్ రెడీ అయిపోతుంది అనమాట. హెల్దీ అండ్ తొందరగా అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం, మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం అనమాట ఈ ఉప్మా అంటే. మీలో ఎంతమందికి ఈ ఉప్మా అంటే ఇష్టమో చెప్పండి, కామెంట్ చేయండి. ఈ ఉప్మా ఇష్టమా, తెల్ల రవ్వ ఉప్మా ఇష్టమా చెప్పండి, కామెంట్ చేయండి. ఒక కట్ట కొత్తిమీర అయితే వేసేసుకున్నా. కొత్తిమీర తింటే చాలా హెల్దీ ఫ్రెండ్స్, కొత్తిమీర ఎక్కువ తినడానికి ట్రై చేయండి. వీలైతే కొత్తిమీర రసం కూడా తాగండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఫైనల్గా ఉప్పు వేసేసుకుందాం. అన్నీ వేసినా టేస్ట్ రాదు, ఉప్పు వేస్తేనే టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి కమకమ్మని ఉప్మా హెల్దీగా రెడీ అయిపోతుంది, పొడి పొడిగా చాలా బాగుంటుంది. అసలు సింపుల్గా చేసేయచ్చు, ఎవరైనా ఈ ప్రాసెస్ చేసేయచ్చు. ఉప్మా అడుగు అంటితే చాలామందికి ఇష్టం, అందులో నేను ఒకరి దాన్ని. మీలో ఎవరికైనా ఇష్టమో లేదో కామెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
రావాలి ఉప్మా ఉప్మా ఉప్మా.
చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడైతే వడ్డించుకుని తినేద్దాం. వేడి వేడి ఉప్మా కొంచెం నిమ్మ బద్ద వేసుకుని తిన్నారంటే అద్దరిపోతుంది ఉప్మాలో. మా దగ్గర లేదు కాబట్టి ఉత్తి ఉప్మా తినాల్సిందే. మీ దగ్గర ఉంటే ఒక నిమ్మకాయ బద్ద వేసుకుని తిన్నారంటే అద్దరిపోతుంది, టేస్ట్ వేరే లెవెల్.